idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. కంపెనీలు దివాలా తీయటం, స్కూల్స్ మూసేయటం, లేదంటే హాస్పిటల్స్లో స్కామ్స్ జరగడం లాంటివి సర్వసాధారణంగా మన దేశాల లాంటివి, అంటే అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో చూస్తూనే ఉంటాము. కుంభకోణాలు, స్కామ్లు అనేవి విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో కూడా సర్వసాధారణం. కానీ అభివృద్ధి చెందిన USA లాంటి దేశాల్లో కూడా ఇప్పుడు అదే పరిస్థితి దాపరిస్తుంది. దివాలా తీసే పరిస్థితికి అక్కడి సంస్థలు తయారవుతున్నాయి. సంస్థలు, కంపెనీలు అయితే ఓకే, కానీ స్కూల్స్ కూడా మూసివేసే పరిస్థితికి దారితీస్తుంది. అది మరి ఎందుకు వచ్చింది, ఆ పరిస్థితి కారణాలు అనేవి పక్కన పెడితే, చికాగో పబ్లిక్ స్కూల్ నేరుగా ఇప్పుడు దివాలా తీసే పరిస్థితి ఆల్మోస్ట్ క్లోజ్ చేసేసింది. దీనికి కారణం వాళ్ళు చెప్తుంది ఏంటంటే $734 డెఫిసిట్లో ఉన్నారంట వాళ్ళు. అంటే అంత అప్పులు పాలైపోయింది, స్కూల్ని నడపలేని పరిస్థితి, ఇక క్లోజ్ చేసే పరిస్థితి అప్పటిదాకా వచ్చింది. 1458 మంది ఎంప్లాయీస్ని తీసేశారు, 430 మంది టీచర్స్ని తీసేశారు. వీళ్ళందరూ కాక 777 స్పెషల్ అసిస్టెంట్స్ ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తొలగించిన పరిస్థితి. చికాగో పబ్లిక్ స్కూల్ పరిస్థితి ఇలా ఉంది. సో దివాలా తీసే పరిస్థితికి వ్యాపార రంగ సంస్థలు లేకపోతే కంపెనీస్ అనుకుంటే పర్వాలేదు, కానీ స్కూల్స్ కూడా అక్కడ స్కూల్స్ నడపలేని పరిస్థితికి దారితీస్తున్నాయి. అది కూడా అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశాల్లో, ముఖ్యంగా చికాగో పబ్లిక్ స్కూల్. సో అటువంటి పరిస్థితి ప్రజెంట్ అక్కడ.